ఈరోజు అయితే రామబాణం లాంటి చిట్కా మీకోసం తెచ్చానండి. అంటే మీకు తెలుసు కదా, తిరుగులేని చిట్కా అండి. ఏంటి అంటే ఫిట్టింగ్ ఎలా కరెక్ట్గా వేస్తే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయో చెప్తాను. అంటే మధ్యలో గ్యాప్ రాకుండా ఉండడానికి, తర్వాత భుజం జారకుండా ఉండడానికి, భుజం ముందుకి పడిపోకుండా ఉండడానికి, సైడ్లో ప్లస్ గుర్తు రావడానికి, ఇవన్నిటికీ ఒకటే solution. Hi friends, welcome to Santhoshi tailors. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు పర్ఫెక్ట్ side fitting ఎలా వేయాలో చెప్తానండి. ఇది నేర్చుకోవడం వల్ల మీకైతే ఇంకా ముందు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. అంటే షోల్డర్స్ ముందుకు జారడం కానివ్వండి, వెనకాల blouse లూజ్ అవ్వడం కానివ్వండి, అంటే వెనకాల పైకి లేచినట్టుగా అవుతుంది కదా, అలా అవ్వడం కానివ్వండి, లేదు చేతి కుట్టు దగ్గర మొత్తం వంకరగా వస్తుంది కదా, అంటే కుట్టు మనకి ముందుకు వచ్చేసినట్టుగా కనిపిస్తుంది, చేయి చేయి కింద కుట్టు రాకుండా చేయి పక్కకి కుట్టు వచ్చినట్టుగా కనిపిస్తుంది కదా. ఇవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే సింపుల్గా ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. సో ఇప్పుడు ఆది బ్లౌజ్లో కొలత తీసుకున్నా, డైరెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకున్నా నేను చెప్పే మెథడే ఫాలో అవ్వాలి. కాకపోతే మెజర్మెంట్స్ అంటే మనకు డైరెక్ట్గా కొలతలు అనేవి తెలిసిపోతాయి. అంటే బాడీ పైన కొలతలు తీసుకున్నప్పుడు డైరెక్ట్గా మనకు నంబర్స్ అనేవి తెలిసిపోతాయి. ఆది బ్లౌజ్లో మాత్రం ఈ విధంగా చూసుకోవాలి. ఫస్ట్ blouse హుక్ అనేది పెట్టేయండి. హుక్ వైపు నుంచే స్టార్ట్ చేసి టేపుని బ్లౌజ్ని సమానంగా పట్టుకొని ఈ విధంగా తిప్పుతూ కొలవండి. ఎక్కడి వరకు మళ్ళీ హుక్ దగ్గరకు వచ్చే వరకు కొలవాలన్నమాట. చూస్తున్నారు కదా, కాజా పట్టిని ఎప్పుడు లెక్క పెట్టకూడదు, ఎందుకంటే ఇది ఇలా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ బ్లౌజ్కి వచ్చిన నడుము కొలత వచ్చేసి ముప్పై ఒకటిన్నర ఇంచులు అనేది వచ్చిందనమాట. ఇక్కడ మీకు ఎంత వచ్చినా సరే దాన్ని కరెక్ట్గా నాలుగు భాగాలు చేయండి. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, లేదంటే మీకు అలా రాదు అనుకుంటే టేపుని ఈ విధంగా నాలుగు భాగాల్లాగా ఫోల్డ్ చేయాలి. ఏంటి అంటే మనకు వచ్చిన నంబర్ ముప్పై ఒకటిన్నర, అది ఒకటి నుంచి ముప్పై ఒకటిన్నర వరకు ఎంత అవుతుందో అలాగా మడతేసుకోవాలి. తర్వాత దాన్ని ఇంకో మడత వేసుకోవాలి. ఇలా నాలుగు మడతలు అయిపోతుంది కదా, చూసారు కదా, ఇది కరెక్ట్ నంబర్ అనమాట. ఇక్కడ మనకి కార్నర్లో తెలిసిపోతుంది ఎంత వచ్చిందని. ఒక్క పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అనమాట. చూసారు కదా, ఇది క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఈ ఫోల్డింగ్ దగ్గర ఎక్కడైతే నంబర్ వస్తుందో అది కరెక్ట్ అనమాట. సింపుల్గా చెప్పుకున్నాం అనుకోండి, ఒకవేళ ముప్పై రెండు అనుకుందాం రౌండ్ ఫిగర్కి, ముప్పై రెండులో సగం వచ్చి పదహారు, పదహారులో సగం వచ్చేసి ఎనిమిది, అట్లా చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సింది ముప్పై ఒకటిన్నర కాబట్టి ఒక్క పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అనేది కొలత వచ్చింది. సో ఇప్పుడు మనకు కావాల్సిన నంబర్ వచ్చింది కదా. ఫస్ట్ ఏం చేయాలంటే వెనకాల వైపున చాలామంది ఏం చేస్తారు, ఈ రెండు కార్నర్స్ పట్టుకొని ఇలాగ మడత పెట్టేసి చెక్ చేసుకుంటారు. కానీ బొటిక్స్లో అలా చేయరండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అని అంటే ఇక్కడ మధ్యలో వేసిన డాట్స్ ఉంటాయి కదా, అది ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇక్కడ మనం కుట్టుకునే డాట్స్ వచ్చేసి కరెక్ట్ షేప్, అంటే మనం కరెక్ట్ నంబర్ తీసుకుంటాము, కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ కొలత ఇచ్చి కుట్టుకుంటాం, అంటే పర్ఫెక్ట్ సైజ్ అనమాట. అది సైడ్స్లో తీసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కుట్టి విప్పి కుట్టి విప్పేటప్పటికి blouse అనేది సాగిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మధ్యలో మాత్రం కరెక్ట్గానే వేస్తారు. మనం ఫస్ట్ జాయింట్ వేసేటప్పుడు కొంచెం దాని బటన్ జరిపి జరిపి వేసేటప్పటికి ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లాగా అయిపోతుందన్నమాట. అందుకని అటువైపు చూడకుండా ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో పర్ఫెక్ట్గా చెక్ చేసుకోండి. చూడండి, అలా కొత్తగానే కాదండి, ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా కొన్నిసార్లు పక్కకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఇలా మిడిల్లో పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి.
ఇక్కడ అయిపోయింది కదా. ఇది మనం కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ వైపు నుంచి నా ఎడమ చేతి దగ్గర ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ మనకు కావాల్సిన నంబర్ మార్క్ వేసుకోవాలి. ఎంత అంటే ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అనమాట. అర్థమైంది కదండి మీకు? మనకి ఏదైతే నంబర్ వచ్చిందో ఆ నంబర్ ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. డాట్స్ రెండు సమానంగా పెట్టుకొని ఈ విధంగా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. డాట్స్ అంటే అర్థమైంది కదండి, వెనకాల వైపున వేసే ప్లీట్ అనమాట. మనం కుట్టుకుంటాం కదా హాఫ్ ఇంచ్ కింద మార్జిన్ తీసుకొని అది అది రెండు సమానంగా పెట్టుకొని ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇదే నంబర్ మళ్ళీ ఫ్రంట్ వైపు కూడా వేసుకోవాలి. అలా వేసుకోవాలంటే ఏం చేయండి అంటే కాజాపట్టిని లెక్క పెట్టకూడదు కదా, సేమ్ ఇలాగా పెట్టి చూసుకోండి. కాజాపట్టిని ఎందుకు లెక్క పెట్టము, ఇలా మనం ఒకదానిపైన ఒకటి పెట్టేసేటప్పటికి అది లెక్కలోకి రాదు, హుక్స్ పట్టి మాత్రం పూర్తిగా వస్తుంది. కాబట్టి ఇలా పెట్టి అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సేమ్ అదే పాయింట్ ఇక్కడ కూడా వేస్తున్నాను. ఏంటి అంటే ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ అయితే వేసేసాను. చూసారు కదండి, చాలా సింపుల్. ఇలా చేయడం వల్ల మీకు మధ్యలో గ్యాప్ అనేది కూడా రాదు. మీరు గమనించుంటే మనకి చాలా మటుకు ఆది బ్లౌజులు వచ్చినా సరే లేదా తెలియక కుట్టినా సరే మీకు మధ్యలో గ్యాప్ అనేది చాలా వస్తుంది హుక్స్ పట్టి కాజపట్టి దగ్గర. అలా రావడానికి రీజన్ ఏంటంటే సైడ్ నుంచి పట్టుకొని వేసినప్పుడు అలా వస్తుందన్నమాట. అలా కాకుండా మనం బ్లౌజ్ని కుట్టేసిన తర్వాత ఇలా రెండు చేతులతో పట్టుకున్నప్పుడు కూడా చూస్తే పర్ఫెక్ట్గా ఉండాలి. అలా మీకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. చూసారు కదా, ఇప్పుడు మనకి నాలుగు వైపులా ఈ మార్కింగ్స్ అనేవి అయిపోయాయి. మీకు క్లియర్గా తెలియడానికి ఇంకొంచెం పెద్దగా అయితే మార్క్ చేశాను. అర్థమైపోయింది కదండి. ఇలా ఉల్టా వైపున అన్ని మార్క్స్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ చంక భాగం దగ్గర కొలత అనేది తీసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఎలా చూసుకోవాలో చెప్పాను నేను ఇంతకుముందు, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇక్కడ మనకి బ్లౌజ్లో చంక భాగం వైపున చూడండి, టేపుని ఇలా పైన పట్టుకొని చూసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరే చూస్తున్నాను అనమాట. మీకు క్లియర్గా తెలియడానికి అనేసి నేను ఇక్కడ మార్క్ కూడా వేసి చూపిస్తున్నాను. షోల్డర్ పైన గీత ఉంటుంది కదా, అది మిడిల్, అది గుర్తుపెట్టుకోండి. చూడండి ఇక్కడ పైన వైపున కుట్టు అంటే మనకు సీదా వైపున చూస్తే ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి కొలత అనేది. ఆది బ్లౌజ్లో అలాగే చూడాలి, మనం మార్క్ వేసే బ్లౌజ్లో కూడా అలాగే చూడాలన్నమాట. చూడండి ఆ లైన్ దగ్గర ఎంత వచ్చిందో అంత చెక్ చేసుకొని ఈ విధంగా టేప్ని తిప్పుతూ చూసుకోవాలి. కొంచెం సాగదీసే చూడాలి బ్లౌజ్ని, నార్మల్గా పెట్టి చూడొద్దండి. ఎందుకంటే blouse వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా సాగుతుంది కదా, అప్పుడు వాళ్ళకి ఫిట్టింగ్ సరిపోతుంది ఆది blouse. సో మనం కూడా సాగదీసే చూడాలి. ఇక్కడ మొత్తంగా మనకి ఎనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ ముందు వైపు కూడా కొలత తీసుకుంటున్నాను, చూసారు కదా. ఇలా చేయడం వల్ల మనకి కరెక్ట్గా ఆమ్ రౌండ్ ఎంత ఉందనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ కూడా ఎనిమిదిన్నర ఇంచులే వచ్చిందండి, కాబట్టి రెండు కరెక్ట్గా ఉన్నట్టు. కాకపోతే కొంతమందికి ఏమవుతుందంటే ముందు వైపున ఎనిమిది ఇంచులు, వెనకాల వైపున తొమ్మిది ఇంచులు ఇలా కూడా వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, తొమ్మిది ప్లస్ ఎనిమిది ఎంత వస్తుందో కలుపుకొని దాంట్లో సగభాగం ఇక్కడ వైపు అక్కడ వైపు వేసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఇలా చేయడం వల్ల ఏం బెనిఫిట్ అంటే, ఇప్పుడు కొంతమందికి భుజం ముందుకు జారిపోతుంది కదా, అది ఎందుకు వస్తుంది? మీరు వెనకాల వైపున తక్కువ ముందు వైపున ఎక్కువ వేసినా, లేదా ముందు వైపున తక్కువ వెనకాల వైపున ఎక్కువ వేసినా కూడా భుజం ముందుకో వెనక్కో వెళ్తుంది, కరెక్ట్ ప్లేస్లో కూర్చోదన్నమాట. సో ఇదే రీజన్ అండి, వెనకాల ముందు పర్ఫెక్ట్గా వేయండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. మేము కుట్టిన ప్రతి ఒక్క బ్లౌజుకి కూడా కస్టమర్కి కరెక్ట్గా భుజం పైన నిలబడడానికి ఇదే రీజన్ అనమాట. చాలా సింపుల్ రీజన్స్, చాలా చిన్నగా ఉంటాయి, కానీ అది తెలియకే చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు. వాళ్ళు చేసిన మిస్టేక్ ఎక్కడో వాళ్ళకే అర్థం కాదు, అన్నీ నేర్చుకున్నట్టే పెట్టాం కదా అనుకుంటారు, కానీ అలా కాదండి. ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట మనం. అప్పుడు మీరు నెక్స్ట్ టైం అసలు మిస్టేక్ చేయకుండా పర్ఫెక్ట్గా వేయగలుగుతారు. సో ఇప్పుడు వెనకాల వైపున మార్క్ ఎలా వేసానో ముందు వైపున కూడా మార్కింగ్ అలాగే వేస్తున్నాను. ఇక్కడ మీకు అర్థమైంది కదా, సీదా వైపున మిడిల్ లైన్ ఎక్కడైతే కనిపిస్తుందో ఆ లైన్ నుంచి వెనక్కి, ఆ లైన్ నుంచి ముందుకైతే కొలుసుకోవాలి. అది కూడా టేప్ని ఇలా తిప్పుతూనే చూడాలండి. మీరు డై టేప్ని డైరెక్ట్గా లాగినట్టు పెడితే మాత్రం అది కరెక్ట్గా కూర్చోదు, అది వంకర వచ్చి మీకు మార్కింగ్ అనేది తప్పు చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలాగ మనం బటన్ సాగదీసాము, అప్పుడు మీరు టేప్ని ఈ విధంగా పెట్టుకోవచ్చు. అంతేగాని నార్మల్గా బటన్ పెట్టేసి అప్పుడు మీరు టేప్ని లాగితే మాత్రం తప్పు మెజర్మెంట్ చూపిస్తుంది అనమాట. క్లియర్ ఉంది కదండి? ఇలాగా డైరెక్ట్గా లైన్ నుంచి చూసేటప్పుడు మాత్రము ఈ విధంగా టేప్ని ఒక్కో వేలు నంబర్ దగ్గర ఇలా వేలుని పెడుతూ ఉంటే ఆటోమేటిక్గా టేప్ కూడా తిరుగుతుంది. అప్పుడు కరెక్ట్గా వచ్చేసినాక మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ముందు వైపున ఎనిమిదిన్నర, వెనకాల వైపున ఎనిమిదిన్నర వచ్చింది మనకి. ఇక్కడ మీరు గమనిస్తే కరెక్ట్గా కచ్చకా పక్కనే వచ్చింది, చూసారు కదా? అంటే జస్ట్ ఒక్క గీత డిఫరెన్స్ అనమాట, అంతే. మ్యాక్సిమం ఆ కచ్చకా దగ్గర పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి, ఒక్క పాయింట్ తేడా అనమాట, అంతే. ఇలాగ కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో మీరు డైరెక్ట్గా మనం కచ్చకాలు ఉన్నాయి కదా దాని మీద కుట్టేసుకోవచ్చు, బట్ స్టిల్ ఎందుకైనా మంచిది అని చెప్పేసి నేనైతే మెజర్మెంట్ అయితే వేయిస్తూ ఉంటానండి. ఇలా వేయడం వల్ల ఇంకా మళ్ళీ కస్టమర్ దగ్గర మనకి ఎటువంటి మాట అనేది రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు ప్లస్ గుర్తు రావట్లేదని బాధపడతారు కదా, వాళ్ళ కోసం చిన్న చిట్కా అండి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, వెనకాల వైపున ఎంత ఉంది మనకి, ఎనిమిది ఇంచులు వస్తుంది కరెక్ట్గా. అంటే చంకభాగం కుట్టు దగ్గర నుంచి కింద వైపున వరకు ఎనిమిది ఇంచులు వస్తుంది. ముందు వైపున ఎంత ఉండాలి, అంతే ఎనిమిది ఇంచులే ఉండాలి, కానీ నాకు కరెక్ట్గా ఉంది. ఒకవేళ లేదు, ఫర్ ఎగ్జాంపుల్ అది ఎనిమిదిన్నర వచ్చింది అని అనుకుందాం, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే మీరు కుట్టేటప్పుడు ముందు వైపుకి ఎక్కువ లేదా వెనకాల వైపున ఎక్కువ అట్లా ఏదన్నా వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలో చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ముందు వైపున ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ సైడ్ డాట్ ఉంది కదా, ఫోర్త్ డాట్, ఆ డాట్ దగ్గర ఇలా పట్టుకొని కుట్టుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను మీకు నార్మల్గా ఫోల్డ్ చేసి అయితే చూపిస్తున్నాను చేయడం వల్ల ఏమవుతుంది అనేసి. ఇందాక మనకు ఆ లైన్ దగ్గర మార్కింగ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఎంత వస్తుంది, ఏడు ఏడు ఏడున్నర వరకు వస్తుంది, చూస్తున్నారు కదా. అంటే ఈ విధంగా అక్కడ మనకు సైజ్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు వెనకాల వైపున ఎంత ఉందో ముందు వైపున మీరు ఇలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. క్లియర్ ఉంది కదండి, చాలా సింపుల్ టిప్ అనమాట. అదే ఒకవేళ మీకు వెనకాల వైపున ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇప్పుడు మీకు తెలియాలంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, రెడ్ లైన్ ఉంది కదా, ఇది వచ్చి చంక భాగం మనం కుట్టిన లైన్ అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఎల్లో లైన్ కనిపిస్తుంది కదా, అంతవరకు మళ్ళీ కుట్టు అనేది పట్టుకోవాలన్నమాట. అంటే ఆ కుట్టు పక్క నుంచే కుట్టు వేసుకుంటూ వచ్చేస్తే ఆటోమేటిక్గా వెనకాల భాగం అనేది ఇంకొంచెం పైకి తగ్గుతుంది. అంటే ఎనిమిది ఇంచుల దగ్గర మళ్ళీ అది ఏడున్నర వస్తుంది అనమాట. సో ముందు వైపుకి వెనకాల వైపుకి ఈ విధంగా మనం సెట్టింగ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ప్లస్ గుర్తు అనేది వచ్చేస్తుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరకు మనకు అర్థమైపోయింది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చేతి కుట్టు వంకర రావద్దు అంటే, అంటే కొంతమంది బ్లౌజెస్ కుట్టేసిన తర్వాత వేసుకుంటే మనం చూస్తే కుట్టు మొత్తం ముందుకి ఇట్లా సైడ్కి కనిపించేస్తూ ఉంటుందన్నమాట. యాక్చువల్ చేయి కింది కదా, అసలు మనకు కనబడదు కదా కుట్టు, ఆ కుట్టు బయటికి కనిపిస్తుంటుంది. అలా రావద్దు అంటే ఏం చేయాలి, ఇక్కడ షోల్డర్ మిడిల్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి అంటే షోల్డర్ మిడిల్ కుట్టు ఉంది కదా, అక్కడ నుంచి సమానంగా వచ్చేటట్టుగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు చూపిస్తున్నాను చూడండి, ఒక లైను నేను చూపిస్తున్న విధంగానే ఫోల్డింగ్ చేసి రెండు చేతుల్ని కరెక్ట్గా పట్టుకొని తర్వాతనే మెజర్మెంట్ చేయండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే చేతుల దగ్గర కూడా లాస్ట్ నుంచి కుట్టుని చూసుకుంటూ వస్తారనమాట. అలా ఒక కుట్టు వేసేసి తర్వాత దాన్ని ఎంతవరకు అవసరమో అంతవరకు టైట్ చేసుకుంటూ వస్తారు. అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. మొత్తం కుట్టేసిన తర్వాత సైడ్ నుంచి ఆ కుట్టు అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా రావద్దు అంటే సింపుల్గా ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి పట్టుకున్న తర్వాత ఇప్పుడు అక్కడ మనకు కావాల్సిన హ్యాండ్ రౌండ్ అయితే పెట్టుకోవాలి. ఇందులోనే మీకు ఇంకో టిప్ కూడా తెలుస్తుంది. ఇక్కడ నాకు సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఏంటి, చిన్న చేతులు ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ నాకు మొత్తంగా వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఇప్పుడు మనము పెద్ద చేతులు పెడుతున్నాం కదా, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి అంటే మడత ఉన్న వైపు నుంచి ఆరు ఇంచులు ఎక్కడ వస్తుందో అక్కడ మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా మనకి కరెక్ట్ పాయింట్ అనేది తెలుస్తుంది అనమాట. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను కుట్టడానికి ఇచ్చినప్పుడు కూడా ఈ చిన్న టిప్ చాలామంది మర్చిపోతారండి. ఏంటి అంటే ఇప్పుడు చిన్న చేతులు ఉన్నాయి ఆది బ్లౌజ్లో, పెద్ద చేతులు ఉన్నప్పుడు మనం కొంచెం టైట్ చేసుకోవాలి కదా, అది మర్చిపోతూ ఉంటారనమాట. సేమ్ దానికి ఆరున్నర ఉంటే కింద దీనికి కూడా ఆరున్నరనే పెట్టేస్తారు. అప్పుడు ఖచ్చితంగా చెయ్యి అనేది లూజ్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా చిన్న టిప్స్ అన్నీ ఎప్పుడూ కూడా మన మైండ్లో పెట్టుకుంటూ ఉండాలండి. సో ఇదే హ్యాండ్ రౌండ్ నేను కింద వైపు కూడా మార్కింగ్ వేసాను అనమాట. ఈ విధంగా కుట్టేటప్పుడు మనం చెక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పక్కన లైన్ కరెక్ట్గా ఒక పావు ఇంచు గ్యాప్లో ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా మూడు లైన్స్ అనేది వేసేయచ్చు. చాలా ఈజీ కదండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి చాలా easy tips and useful tips ఖచ్చితంగా మీకు చెప్తూనే ఉంటాను, మీరు వింటూనే ఉండండి. మీకు ఈ వీడియో ఏమన్నా యూజ్ అయిందనిపిస్తే ప్లీజ్ ఒక మంచి కమెంట్ అయితే చేయండి. Thank you so much for watching అండి. బాయ్.